Good morning everyone. This is Saleem Basha, faculty of economy from Kurnool. ఇక్కడ ఒక లేటెస్ట్ కరెంట్ డేటా విషయం గురించి మీకు చెప్పడం జరుగుతుంది సార్. ఏమిటంటే విషయం తీసుకున్నప్పుడు ఇటీవల కాలంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా GDPని లెక్కించడానికి, GDPని అంటే జాతీయ ఆదాయాన్ని లేదా GDPని లెక్కించడానికి ఆధార సంవత్సరాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికి మార్చాలని ప్రతిపాదించడం జరిగినది. ఎక్కడి నుంచి ఎక్కడికి మార్చాలని ప్రతిపాదించడం జరిగిందనేది మనకు కావాలి. రీసెంట్గా అప్డేట్ చేశారు సార్, జస్ట్ ఒక 3 డేస్ బ్యాక్ అప్డేట్ చేయడం జరిగింది. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మార్చాలని ప్రతిపాదన చేయడం జరిగిందంటే వాస్తవంగా ప్రజెంట్ మనకు బేస్ ఇయర్ ఏది సార్? జాతీయ ఆదాయం లెక్కించడానికి ఉపయోగించిన ఆధార సంవత్సరం బేస్ ఇయర్. వాస్తవంగా ప్రజెంట్ కొనసాగుతూ మొత్తం బేస్ ఇయర్స్ ఏమి ఉన్నాయి మనకు? ప్రధానంగా జాతీయ ఆదాయం లెక్కించడానికి ఉపయోగించిన బేస్ ఇయర్స్ ఉపయోగించండి. ఫస్ట్ ఆర్డర్ ప్రకారం చూసుకుందాం సార్ ఒకసారి. మొదటిది 1948-49 తొలి బేస్ ఇయర్. నెక్స్ట్ తీసుకుంటే second one 60-61, next one 70-71, next one తీసుకుంటే 80-81, నెక్స్ట్ వన్ తీసుకుంటే 93-94, నెక్స్ట్ వన్ తీసుకుంటే 99-2000, నెక్స్ట్ వన్ తీసుకుంటే 2004-5 45, నెక్స్ట్ వన్ తీసుకుంటే 2011-12. ఇప్పటి వరకు తీసుకుని వచ్చినటువంటి ఆధార సంవత్సరాలు జాతీయ ఆదాయం లెక్కించడానికి జాతీయ ఆదాయం. కానీ ఈ యొక్క 11-12 అనేది మనకు ఎప్పటి నుంచి పరిగణలోకి తీసుకున్నారంటే మనకు ప్రధానంగా ఇది 2015 జనవరి నుండి పరిగణలోకి తీసుకొని లెక్కించారు. ఏ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అంటే 14-15 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి డేటాని ఇక్కడ సేకరించారు. అదేవిధంగా ఇటీవల కాలంలో మనకు 2018 చివరి 18-19లో మనకు మళ్ళీ ఏమని ప్రకటించారంటే 2017-18 నూతన బేస్ ఇయర్గా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది మొదట. కానీ ఇటీవల కాలంలో దేశంలో అంతర్జాతీయ స్థాయిలో జరిగిన కొన్ని పరిణామాల దృష్ట్యా ఏం చేశారంటే ఈ బేస్ ఇయర్ని కూడా అప్డేట్ చేశారు. దీన్ని మళ్ళీ రద్దు చేసి దీని స్థానంలో 2021 తీసుకోవాలని ప్రతిపాదన చేశారు. 2021 తీసుకోవాలని ప్రతిపాదన చేశారు. దాన్ని కూడా రీసెంట్గా 2024 మన సెప్టెంబర్ మంత్లో ఒక 2 days back 2024 September మంత్లో మేబీ ఈరోజు 25th కదా, 23 అనుకుంటాను. దీన్ని కూడా తొలగిస్తే ఇప్పుడు 2021 కూడా దీన్ని డ్రాప్ అవుట్ చేసి 2024 సెప్టెంబర్ మంత్ 23న ఏమని ప్రకటించడం జరిగిందంటే తీసుకుంటే 2022-23 ఆర్థిక సంవత్సరాన్ని బేస్ ఇయర్గా తీసుకోవాలని ఆలోచనలో ఉన్నట్లు ఇక్కడ ప్రకటన చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఒక కమిటీ ఏమి ఇచ్చిందంటే ఇక్కడ GDPని లెక్కించడానికి నూతన బేస్ ఇయర్ను ప్రతిపాదిస్తున్నట్లు ఇచ్చారు. 22-23ని తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. ఇది బేస్ చేసుకొని ఎప్పటి నుండి లెక్కించాలని ఆలోచించడం జరుగుతూ వస్తుందంటే 2026 నుండి దీన్ని పరిగణలోకి తీసుకొని లెక్కించవలసి వస్తుందని ఆలోచనలో ఉన్నారు. దీనిపైన ఇంకా పూర్తిగా అప్డేట్ ఇవ్వవలసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ కరెంట్ ఎకనామీ డేటా పైన వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you so much everyone.